పలక చేశాను. ఇవి రెండు పక్కనెట్టు కోర్చాలంటే అవుతుందా? కాబట్టి ఇవాళ సార్వత్రిక సంఘం అంటే అన్ని సంఘాల్లో నేను చెప్పేటువంటి మాట ఏంటంటే, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. దేవుడు ఆ మాట చెప్పలేదు, నేను నీకు చెప్పినట్టుగా ఉండాలి. యోహాను సువార్త రెండో అధ్యాయంలో మరియమ్మ గారు యేసు ప్రభు వారి శిష్యులు వస్తే అంటది, ఆయన మీతో చెప్పింది చెయ్యండి, మీకు నచ్చింది చేయండి అని ఎక్కడ చెప్పడండి. అలా చెప్పేటట్టయితే ఈ అరవై ఆరు పుస్తకాలు బైబిల్ అవసరంలే అవసరంలే. కేవలం ఏమన్నా నాలుగు సువార్తలు చెప్పేసి మీరు నమ్ముకుంటే మీకు మారు మనసు వస్తుంది, రక్షించబడతారని వదిలేసేవాడు. కానీ మనము మన గురించినటువంటి లేదా మన మనకు అవసరమైన సువార్త నాలుగు పుస్తకాల్లో రాస్తే మిగిలినటువంటి ఇరవై మూడు పుస్తకాలు సంఘం ఎలా నడవాలో చెప్పడానికి రాశాడు. అర్థమవుతుందా? దేనికి దేవుడు ప్రాధాన్యత ఇచ్చాడు? సువార్త రక్షించబడడానికి సంబంధించి నాలుగు పుస్తకాలు యేసుప్రభు వారి జీవితం, ఆయన ఏం చేశాడు మన కోసం అని తెలియడానికి ఆ నాలుగు పుస్తకాలు సరిపోతాయి. కానీ నువ్వు నమ్మిన తర్వాత నువ్వు నిలబడడానికి, ఇలా అమరిక లేకుండా ఇలా ఇలా అమరిక కలిగి నువ్వు నువ్వు ముందుకు వెళ్ళడానికి ఇరవై మూడు పుస్తకాలు రాశాడు. ఇరవై మూడు పుస్తకాల్లో కూడా సంఘం గురించే ఉంటుంది. ఎందుకంటే మనం పర్ఫెక్ట్గా బిల్ట్ అవ్వాలి, దేవుడు కోరుకుంటుంది అది. కాబట్టి ఇక్కడ అంటాడు ఇవి అతకబడాలి అనే మాట చెప్తున్నాడు. ఆ తర్వాత ఇరవై ఆరో వచనంలోకి వద్దాం. తుమ్మకర్రతో అడ్డకర్రలను చేయవలెను. మందిరం యొక్క ఒక పక్క పలకకు ఐదు అడ్డకర్రలు, పడమటి వైపున మందిరం యొక్క పలకకు ఐదు అడ్డకర్రలు చేయవలెను. అడ్డకర్రలు అంటే నిలబడడానికి అనుకూలంగా ఐదేసి అడ్డకర్రలు ఉంచాడు. మూడు వైపులా కూడా ఉంచాడు. These are the supports. వీటిని మనం ఏమివ్వాలంటే ఏమనాలి అంటే, సంఘంలో దేవుడు కృపావరాలిచ్చి నిలబెట్టుకునేవారు. అంటే గమనించండి, ఈ పలకలు ఉంటాయి, పైకి ఇలా ఉంటాయి, పలకల్లో భాగంగానే అడ్డంగా ఉంటాయి. వర్టికల్గా నిలువుగానేమో పలకలు ఉంటాయి, అడ్డంగానేమో ఈ కర్రలు ఉంటాయి. ఈ కర్రలు వాటిలోనే ఉంటాయి, పలకలకు అతుక్కునే ఉంటాయి, సపరేట్గా ఉండవు. అలాగే సంఘములోనే సంఘముతోనే ఉండేటువంటి కొంతమంది పరిచర్యకు దేవుని యొక్క పని చేయడానికి పిలువబడతారు పిలువబడతారు వాళ్ళు. ఎందుకంటే ఇవి పర్ఫెక్ట్గా నిలబడి ఉండడానికి ప్రయాసపడతారు. వెనకాల ప్రార్థన ద్వారా ప్రయాసపడే వాళ్ళు ఉంటారు, బోధించడం ద్వారా ప్రయాసపడే వాళ్ళు ఉంటారు, పంచిపెట్టడం ద్వారా ప్రయాసపడే వాళ్ళు ఉంటారు. స్థానిక సంఘంలో దేవుడు కృపావరాలు ఇచ్చి, ఎందుకు ఇచ్చాడు కృపావరం? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం చదువుదాం. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించి ఐక్యమును కాపాడుకుని వారై
ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై
ప్రేమతో ఒకనికొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలుచున్నాను.
తగినట్టుగా వినయముతోనూ సాత్వికము నడుచుకొనవలనని ప్రభువుని బట్టి ఖైదీనైన నేను మిమ్ములను బతిమలాడు. ఈ ఈ కాంటెక్స్ట్ అంత ఇలాగ అంటాడు, మీరు ఎలా ఉండాలి, ఏకంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి చెప్తూ నాలుగో వచనం అంటాడు, శరీరం ఒకటే, ఆత్మ ఒకటే, ఒకే నిరీక్షణ ఉంది అన్నాడు.
ఆ ప్రకారమే
తర్వాత ఐదో వచనం, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒకటే, బాప్తిసం ఒకటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే, ఆయన అందరికీ పైగా అందరిలోనూ వ్యాపించి ఉన్నాడు. ఏడో వచనంలోకి వద్దాం. సో ఈ కాంటెక్స్ట్ అంతా సంఘం గురించి చెప్తూ ఏడో వచనంలోకి అంటాడు, ప్రతి వానికి క్రీస్తు ఏమిచ్చాడంట?
అయితే ప్రతి వానికి వరము యొక్క పరిమాణం
వరం ఇచ్చాడు, పరిమాణము చొప్పున ఇచ్చాడు. ఓకే, ఇప్పుడు పదకొండవ వచనం, మనమందరం విశ్వాస విషయంలో ఏకత్వం పొంది దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలో, దేని విషయంలో ఏకత్వం ఉండాలి?
దేవుని కుమారుని గూర్చిన జ్ఞానం ఏకత్వము పొంది
దేవుని కుమారుని గురించిన జ్ఞానం అంటే వాక్యం. ఆ జ్ఞానం మనకు ఎక్కడ దొరుకుతుందండి? వాక్యంలోనే కదా. వాక్యం విషయంలో సంఘానికి ఏముండాలంటే ఏకాభిప్రాయం ఉండాలి. ఆ ఏకాభిప్రాయం ఉండే రీతిగా మన జ్ఞానాన్ని కలిగి ఉండాలి. దేవుని కుమారుని గురించిన జ్ఞాన విషయంలో ఏకత్వం పొందాలి, సంపూర్ణ పురుషులు అవ్వాలి. క్రీస్తు నాకు కలిగిన సమానమైన సంపూర్ణత మనం కలిగి ఉండాలి. అందుకే ఏం చేశాడంటే, for the equality and the fullness, సమానంగా ఉండడానికి, పరిపూర్ణంగా ఉండడానికి ఏం చేశాడు తెలుసా? అక్కడ మాట్లాడతాడు, క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందడానికి, పరిచర్య ధర్మము జరగడానికి కొందరిని అపోస్తులుగా, ప్రవక్తలుగా, సువార్తికులుగా, కాపరులుగా, ఉపదేశకులుగా నియమించాడు. ఇవి దేవుడు పెట్టినటువంటి బాధ్యతలు. ఎందుకు ఇచ్చాడు? నా పేరు వినబడడం కోసం దేవుడు నన్ను పరిచర్యలో పెట్టలేదు. నా ప్రభువుని నేను చూపించడం కోసం, అలాగనే సంఘమును క్షేమాభివృద్ధిలో నడిపించడం కోసం. ఎవరమైనా, నేనైనా నువ్వైనా, సంఘక్షేమం ముఖ్యం. కానీ వాళ్ళ వ్యక్తిగత అజెండాలు వచ్చేస్తున్నాయి. ఓకే, సొంత అభిష్టాలు, నాకేదో అభిప్రాయం ఉంది, నా అభిప్రాయం నెరవేరాలి, దానికోసం నేను ఎంతగానో తెగిస్తాను, ఏమైనా చేస్తాను, ఏమైనా పర్వాలేదు, సంఘం నష్టపోయినా పర్వాలేదు, వాళ్ళు కొట్టుకు చచ్చినా పర్వాలేదు, వాళ్ళు పీక్కు తిన్నా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు. ఇది ఎంతవరకు దారితీస్తుంది తెలుసా? స్ప్లిట్స్ వస్తూ ఉన్నాయి చాలా చోట్ల, సంఘాలు విడిపోవడానికి కూడా కారణమవుతుంది. ఎందుకంటే ఒకళ్ళిద్దరు వ్యక్తిగత అజెండాలు నెరవేర్చుకోవడం కోసం.
కానీ ఇక్కడ చాలా స్పష్టంగా ఏం మాట చెప్తా ఉన్నాడో తెలుసా? ఈ కర్రలు సంఘంలోనే ఉంటాయి, అంటే దిమ్మలకు ఆనుకునే ఉంటాయి, కలిసే ఉంటాయి. కానీ దేవుడు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి కృపవరం ఇస్తాడు. వాళ్ళు కూడా అవి నిలబడడం కోసమే పనిచేస్తారు, కానీ మరి దేనికి కోసం దేనికోసం కూడా పనిచేయరు, నిలబడడం కోసం. సో ఆ మాట పట్టుకోవాలి మీరు. ఆ ఆ పలకలు నిలబడాలంటే ఈ పెండె బద్దలు ఉండాలి. మనం ఎవరు అంటే పరిచర్య విషయమైన వరం ఇవ్వబడినటువంటి వాళ్ళు ఎవరంటే పెండు బద్దలు లాంటి వాళ్ళు. కలిసిపోయే ఉంటారు, స్పెషల్గా ఏం కనపడరు, కలిసిపోయే ఉంటారు, నిలబెడతారు. నిలబెట్టేటువంటి కృపావరం ఎవరికుందో వాళ్ళు పరిచర్యకు ఉపయోగపడతారు. నిలబడే కృపావరం ఎవరికుందో వాళ్ళు సంఘంలో విశ్వాసిగా ఉండడానికి ఉపయోగపడతారు. నిలబడే వరము లేనివాడు, నిలబెట్టే వరం లేనివాళ్ళు వీళ్ళు సంఘంలో భాగంగా ఉండడానికి పనికిరారు. కాబట్టి నిలబడి ఉన్న విశ్వాసులమేనా పరిశీలన చేసుకుందాం, నిలబెట్టగలిగిన పరిచారకులమేనా పరిశీలన చేసుకుందాం. ప్రభువే నిలబెట్టేవాడు, కానీ మనలను ఆయన వాడుకుంటున్నాడు అంతే. గమనించండి, ఈ పలకలు లేకుండా ఆ కర్రలు నిలబడవు. అర్థం చేసుకోండి ఒక మాట. మీరు దడి కడతారు కదా, దడి కట్టినప్పుడు అక్కడొక పోలు అక్కడొక పోలు వేసి మధ్యలో పెండు బద్దలు కడతారు కదా. ఆ చివర కర్ర ఈ చివర కర్రకుండా పెండు బద్దలు కట్టండి, కడతారా? కూలిపోతాం కాదు, అసలు పెట్టలేరు. కూలిపోతాం ఏంటి, పెడతా గాల్లో ఎట్టాలి, గాల్లో ఉంటుందా? ఉండదు. అంటే పరిచర్య వరము లేకపోతే సంఘంలో దేవుడిచ్చిన బాధ్యతలు ఉండాలంటే దానికి ఆధారం సంఘమే. నాకు సంఘం వద్దు, నాకు పదవి కావాలంటే గాల్లో కర్రలెట్టినట్టుగా ఉంటుంది, ఆ పదవి కూడా అలాగే ఉంటుంది. నువ్వు సంఘంలో భాగంగా ఉంటేనే అర్థమవుతుందండి. పరిచర్య ఇక్కడ అంటాడు, పరిచర్య ధర్మము జరుగుటకు దేవుడు ఏర్పరచుకున్నాడు సంఘక్షేమం కోసం. సంఘక్షేమం కోసం మనం పనిచేయలేనప్పుడు మనం సంఘంలో ఉండడానికి కూడా పనిచేయం, ఆ పనిని కూడా చేయడానికి మనం అర్హత కోల్పోతాం. కాబట్టి దేవుడు అంటాడు, పరిచర్యా ధర్మము జరగడానికి, సంఘము క్షమాభివృద్ధి చెందడానికి. దీంట్లో ఇంకొక మాట ఏమంటాడంటే, ఈ జరుగుతుండగా సంఘము పరిపూర్ణమవడం, పరిశుద్ధులు పరిపూర్ణమవడానికి అంటాడు. అంటే చూడండి, మీ మీకు కనపడుతున్నటువంటి ఇమేజ్లో, ఈ పిక్చర్లో ఫుల్నెస్ ఉంటుంది, పరిపూర్ణత ఉంటుంది. ఎక్కడన్నా గ్యాప్స్ ఉన్నాయా?
బంగారం దేవత్వానికి సాదృశ్యం అని అన్నాం కదా. ప్రభు అంటాడు, దైవ స్వభావమందు పాలివారగునట్లుగా నేను మిమ్మలను ఏర్పరుచుకున్నాను. మనలో ఇలా కట్టబడుతున్నప్పుడు మన స్వభావము మారాలి. We should transform, మారాలి. ఎలాంటి మార్పు ఉండాలి అంటే దైవ స్వభావం. దాన్ని ఫిలిప్పీ రెండు ఐదులో అన్నాడు, క్రీస్తు యేసునకు కలిగిన ఆ ఆ స్వభావంలో రావాలి. అది దేవుడు కోరుతున్నాడు. సంఘము బంగారంగా ఉండాలి అంటే దైవత్వపు ఆ ఆ పరిపూర్ణతను లేకపోతే సంపూర్ణతను సంపాదించుకుంటున్నటువంటి వారుగా ఉండాలి. అది దేవుడు మన నుండి కోరుతున్నటువంటి అంశంగా దీన్ని చూస్తాం. కాబట్టి ఈ పదిహేను నుండి ముప్పై వచనాల్లో ఉన్నటువంటిది ఈ స్ట్రక్చర్. ఈ స్ట్రక్చర్ అయిపోయిన తర్వాత ఆ ముప్పై ఒకటి నుండి ముప్పై నాలుగు వరకు ఉన్నటువంటి వచనాల్లో పరిశుద్ధ స్థలాన్ని అతి పరిశుద్ధ స్థలాన్ని వేరుపరచడం గురించి చెప్తాడు. ఆ తర్వాత ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు వచనంలో అక్కడ ఏ స్థలంలో ఏవేవి ఉంచబడ్డాయో చెప్తాడు. ముప్పై ఒకటో వచనం, మరియు నీల ధూమ్ర రక్తవర్ణం గల అడ్డతెర పేనిన సన్ననారతో చేయవలెను, అది చిత్రకారుని పని కెరూబులు గలదిగా చేయవలెను. ఇక్కడ అడ్డతెర అనే మాట ఉపయోగిస్తా ఉన్నాడు. ఇదేంటంటే పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరుపరిచేది. ముప్పై మూడో వచనం చదివితే మనకు అర్థమవుతుంది. ఆ అడ్డు తెరను ఆ కొలుకులను కింద తగిలించి సాక్ష్యము మందసము అడ్డు తెర లోపలికి దానిని తేవలెను. ఆ అడ్డు తెర ఏం చేస్తుందంట? పరిశుద్ధ స్థలమును అతి పరిశుద్ధ స్థలమును వేరు చేస్తాం. ఈ స్థలంలోకి ప్రధాన యాజకుడికి సంవత్సరానికి ఒకసారి మాత్రమే అవకాశం వెళ్ళడానికి పరిశుద్ధ స్థలంలోకి. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో మాట మనం చూస్తాం. ఒక్కసారి మాత్రమే సంవత్సరానికి ప్రధాన యాజకుడు వెళ్తారు. ఎందుకో తెలుసా? అసలు ఈ అడ్డు తెర ఎందుకండి?
ఈ అడ్డు తెర ఎందుకు మధ్యలో అంటే, ఈ అడ్డు తెర పాపము కారణంగా దేవునికి మనకి మధ్య ఆ ఉన్నటువంటి ఆ గ్యాప్ను సూచిస్తాం. ఆ సంబంధం కోల్పోయాం, సహవాసం కోల్పోయాం. కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళడానికి అడ్డు ఉంది మనకి, నేరుగా వెళ్ళలేము. కాబట్టి ఈ అడ్డు తెర మన స్థితిని, దేవునితో మనకున్న ఎడబాటును సూచిస్తా ఉంది. ఈ తెర లోపలికి ఎలా వెళ్ళగలమంటే, ఆ ఒక్కసారి సంవత్సరానికి వెళ్ళే ఆయన తన కొరకును తన ప్రజల పాపముల కొరకును బలి అర్పిస్తారు. బలి అర్పించి రక్తము చేత పట్టుకుని వెళ్ళాలి. పరిశుద్ధ స్థానంలో దూపం పట్టుకుని వెళ్తే సరిపోదు, కానీ అతి పరిశుద్ధ స్థానంలోనికి రక్తము చేత పట్టుకుని వెళ్ళాలి. హెబ్రీ పత్రికలో చదువుదాం, తొమ్మిదో అధ్యాయంలో. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం చదవండి.
సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే
సంవత్సరమునకు ఒక్కసారి మాత్రమే ప్రధాన యాజకుడు ఒకడే ఆ రక్తము చేత పట్టుకుని ఏం పట్టుకుని వెళ్ళాలండి?
ప్రధాన యాజకుడు ఒక్కడే రక్తము చేత పట్టుకొని
ఆ రెండో గుడారంలోనికి వెళ్ళాలి. ఆయన అలా వెళ్ళేవాడు ప్రతి సంవత్సరం, ఎవరో అహరోను కానీ ఆనాటి ప్రధాన యాజకులు కానీ. కానీ యేసు ప్రభువారు మన కొరకు ఒక్కసారి బలి అవ్వడం ద్వారా ఇరవై ఐదో వచనం చదివితే, ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరం తనది కాని రక్తం తీసుకుని పరిశుద్ధ స్థానంలో ప్రవేశించినట్లు ఆయన అనేక పర్యాయాలు తను తాను సమర్పించుకొనుటకు ప్రవేశించలేదు. కానీ ఇరవై ఆరు వచనంలో అంటాడు, ఆయన తను తాను బలిగా అర్పించుకున్నట్టు వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారే ప్రత్యక్షపరచబడ్డాడు. వన్ టైం అటోన్మెంట్, ఒక్కసారి తను తాను అర్పించుకున్నాడు, పాప నివారణ జరిగింది. పాప నివారణ జరగడం అంటే తెర తొలగిపోయింది అని అర్థం అన్నమాట. ఓకే, ఆ తెర అనేటువంటిది తెగిపోయింది, లేకపోతే తీసివేయబడింది. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వారు బలియాగమైనప్పుడు జరిగిన ఒక అద్భుతం ఏంటో తెలుసా? లూకా సువార్త ఇరవై మూడు అధ్యాయము నలభై ఐదు వచనం. లూకా సువార్త ఇరవై మూడు నలభై ఐదు.
సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమికి చినిగెను.
సూర్యుడు అదృశ్యుడాయను, ఆ గర్భాలయపు తెర అని రాయబడింది. ఎప్పుడు దాకా తెలిసి తెర? యేసు ప్రభు వారు శిలువలో మరణించేదాకా, అంటే ఆనాడు నిర్గమకాండంలో మోషే టైంలో పెట్టిన తెర యేసు ప్రభు శిలువలో మరణించేదాకా అడ్డుగానే ఉంది. దేవాలయము లోపల తెర ఏమైపోయిందంటండి? ఎవరు చింపేశారు? ఎవరన్నా చింపారని రాయబడి ఉంది అక్కడ? లేదు, దానికి అదే జరిగింది. దేవుడే అడ్డు గోడను తొలగించాడు, అడ్డు తెరను తొలగించాడు. యేసు ప్రభు ఆ రక్తము పరిపూర్ణంగా ధారపోసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అన్నాడు. అంతే, మొత్తం దేశం అంతటా చెమ్మ చీకటి కమ్మేసింది. ఆ యొక్క దేవాలయపు తెర ఏమైందంటే నడిమికి చిరిగిపోయింది. దేవుని యొక్క గొప్ప కార్యానికి ఇవన్నీ సాదృశ్యం. తొమ్మిది ఎనిమిది వచ్చిన అంటాడు. దీనిని బట్టి హెబ్రీ పత్రిక తొమ్మిది ఎనిమిదిలో ఆ మొదటి గుడారము నిలుచుండగా పరిశుద్ధ స్థలములో ఆ ప్రవేశించడాని గురించి మాట్లాడుతూ
దీనిని బట్టి ఆ మొదటి గుడారం ఇంకా నిలిచిచుండగా
ఆ ఆ మొదటి గుడారం ఇంకా నిలుచుండగా అతి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించే మార్గము బయలుపరచబడలేదు.
అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించు మార్గము బయలుపరచబడలేదని పరిశుద్ధాత్మ తెలియజేయను.
ఆ గుడారం ఉన్నంత కాలం, అర్థమైందా? ఈ తెర ఉన్నంత కాలం పరిశుద్ధ స్థలంలోకి ఎలా వెళ్ళాలో తెలియదు. కానీ ఆ గుడారము ఎవరికి ఉపమానార్థంగా ఉందో చెప్తూ ఈ గుడారము ప్రస్తుత కాలం ఉపమానార్థంగా ఉన్నది.
ప్రస్తుత కాలమునకు ఉపకార
అవమానార్థం బట్టి మనస్సాక్షికి విషయంలో ఆరాధికుని సంపూర్ణ సిద్ధి కలుగజేయలేని బలు అర్పణలు అర్పించబడతాయి.
ఆరాధికులకు సంపూర్ణ స్థితి కలుగజేయలేని అర్పణలు అర్పింపబడుచున్నవి.
ఇవి దిద్దుబాటు జరుగు కాలం వచ్చు వరకు మాత్రం ఉంటాయి. దిద్దుబాటు జరుగు కాలం వచ్చేసింది. ఏ కాలము? కాలం సంపూర్ణమైనప్పుడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు అనే మాట. పదకొండు వచనం, క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించాడు.
ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించు హస్తకృతము కానిది అనగా
ఇప్పుడు అంటాడు, ఇప్పుడు మోషే చేసినటువంటి తెర కాదు ఇది. మోషే లేకపోతే అతనితో పనిచేసినటువంటి అహోలియాబు ఇంకా మిగిలిన వాళ్ళు చేతులతో చేసింది కాదు, ఇది హస్తకృతము కానిది, సృష్టికి సంబంధం లేనిది, దానికంటే ఘనమైనది, పరిపూర్ణమైనదైన గుడారము.
అనగా ఈ సృష్టి సంబంధము కానిది, పరిఘనమైనది, పరిపూర్ణమైన గుడారము.
అంటే ఆ గుడారము యేసుక్రీస్తు ప్రభువారే. ఆయన స్వరక్తము చేత చేత పట్టుకుని పన్నెండు వచనంలో అంటాడు, పరిశుద్ధ స్థలములో ఒక్కసారి పరిశు ప్రవేశించాడు అనే మాట. ఆ పరిశుద్ధ స్థలంలో ప్రవేశం ఎలా దొరికింది? ఆ మందసం దగ్గరికి ఎలా వెళ్ళగలుగుతున్నాం? హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయంలో రాస్తారు కదా, ధైర్యంతో కృపాసనం యొద్దకు ఎలాగా అంటే ఇదే ధైర్యం, యేసు ప్రభులోనే ధైర్యం అనుకుంది.
చేరుదము.
ప్రభు మనం నడిపిస్తా ఉన్నాడు కనుక యేసు ప్రభు మనకు ఒక మార్గము ప్రతిష్ఠించాడు. ఆయన ప్రతిష్ఠించిన మార్గమున మనం ప్రవేశిస్తూ ఉన్నాం. కనుక అడ్డతెర పలిగిపోయింది యేసు ప్రభు బలియాగం ద్వారా. అందుకనే అక్కడ ప్రభు ఏం చేశాడు అంటే ఆ ఆ తెరను మన మన పాపానికి సాదృశ్యంగా దేవుని దగ్గరికి వెళ్ళలేనటువంటి మన నిరోధకముగా దేవుడు అర్పించాడు. యేసు ప్రభు వారు దాన్ని తొలగించినట్టుగా మనం చూస్తాం. అప్పుడు ముప్పై ఐదు వచనం, ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు వచనాల్లోకి వస్తే తెరకు అటువైపున ఏమున్నాయి, తెరకు ఇటువైపున ఏమున్నాయి చెప్తున్నాడు. ఇవి ఇంతకుముందు మనం చదువుకున్నాయి చూడండి.
అడ్డతెర అడ్డతెర వెలుపల బల్లను,
ఆ అడ్డతెర వెలుపల బల్ల,
ఆ బల్ల ఎదుట దక్షిణ వైపున మందిరం యొక్క ఉత్తర దిక్కున దీపవృక్షమును
ఆ బల్ల ఎదుట దక్షిణం వైపు ఉత్తర దిక్కున దీపవృక్షమును ఉంచవలెను.
ఉంచవలెను. మరియు నీవు నేల ద్రోమ రక్తవర్ణము గల తేలిన సన్నని నారతో చిత్రకారి
ఆ పేలిన సన్న నారతో చిత్రకారుని పని అయిన తెరను గుడారము ద్వారంలోకి చేరవలెను.
ఆ తెరకు ఐదు స్తంభములను తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకులు పొదిగింపవలెను.
ఆ తెరకు ఐదు స్తంభములు తుమ్మకర్రతో చేసి వాటికి బంగారు రేకులు పొదిగించవలెను.
వాటి వాటి వంపులు బంగారువి, వాటికి ఐదు ఇత్తడి దిమ్మలు పోత పోయవలెను.
ఆ వాటి వంపులు బంగారు, వాటికి ఐదు ఇత్తడి దిమ్మలు. సింపుల్ గా ఏం చెప్తున్నాడు అంటే లోపల ఏమున్నాయి, బయట ఏమున్నాయి. అటు అవతల పరిశుద్ధ స్థలంలో నిబంధన మందసం ఉంది, బంగారు గోపార్తి ఉంది లోపల లోపల. ఆ తర్వాత తెరకు యువతల అంటే పరిశుద్ధ స్థలంలో సముఖపు రొట్టెలు ఉంది, అలాగనే దీపవృక్షము ఉన్నాయి. ఆ గుడారానికి ద్వారం ఉంది, డోర్ సన్నని పేలిన నారతో చేయబడింది అన్న. ఎందుకు అలా పెట్టాడో తెలుసా? సులువుగా ప్రవేశం.
సులువుగా ప్రవేశించడానికి పెట్ట డోర్స్ పెట్టలేదు దేవుడు. ఆయన దగ్గరికి వెళ్ళడానికి డోర్స్ లేవు, లాక్స్ లేవు, చాలా ఈజీగా యాక్సెస్ ఉందని చెప్పడానికి అది పెట్టినట్టుగా మనం చూస్తాం. కనుక ఎందుకు ఇవన్నీ పెట్టాడు? ఆయన వారి మధ్యలో నివసించడానికి ఏర్పరచుకుని కూడా ఇశ్రాయేలు మనపూర్వకంగా ఇష్టపూర్వకంగా దేవుడు చెప్పినట్టుగా వారు నిర్మించారు. అర్పణలు తెచ్చారు, వస్తువులు తెచ్చారు, ఆ పనికి కావలసినవన్నీ తెచ్చారు. వాళ్ళు ఇష్టపూర్వకంగా కష్టపడి పనిచేశారు. దేవుడు వారి మధ్యలో నివాసం ఉంటానంటే వాళ్ళు ఎంతో సంతోషించి ప్రత్యక్ష గుడారాన్ని పెట్టుకున్నారు. అలాగే దేవుడు మనలో నివాసం ఉంటానంటున్నాడు. మనం ఎంత సంతోషంగా మన యొక్క శరీరాలని, మన ఆత్మలను, మన హృదయాన్ని సిద్ధం చేసుకోగలుగుతాం? అంత సంతోషంగా దేవుని కొరకు ఒక మంచి విశ్వాసంగా మనం కట్టబడగలమా? దేవుని కొరకు ఒక మంచి సంఘంగా కట్టబడగలమా? మనం మనం పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే ఇది ఉపమానము అని అన్నాడు. దీని యొక్క నిజ స్వరూపము చూడబోతాం. యేసుక్రీస్తులో ఆ స్వరూపం మనం చూసే వరకు మనం ఆయన ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తూ నిందారహితులుగా జీవిస్తాం. ప్రభు అలా నడిపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక.